Hi everyone, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో మరో ఇంట్రెస్టింగ్ టాపిక్ ఏంటంటే, టాలీవుడ్ ఇండస్ట్రీలో కొన్ని దశాబ్దాలుగా రాణిస్తూ టాప్ హీరోగా వెలుగొందుతున్న మెగాస్టార్ చిరంజీవి అంటే కోట్ల మందికి అభిమానం. మెగాస్టార్ మూవీ వస్తుందంటే చాలు ఫ్యాన్స్ ఆనందం అంతా ఇంతా కాదు. మరి అలాంటి megastar ever green super hit సినిమాతో న్యూ ఇయర్ రోజున థియేటర్స్లోకి వచ్చేస్తున్నారు. మెగాస్టార్ చిరంజీవి నటించిన బ్లాక్ బస్టర్ మూవీ అది. ఆ సినిమాతో ప్రేక్షకులను పలకరించేందుకు వస్తున్నారు. మరి మెగాస్టార్ నటించిన ఎవర్ గ్రీన్ చిత్రాల్లో ఏ సినిమా రీ రిలీజ్కు రెడీ అవుతుందో ఇప్పుడు తెలుసుకుందాం. మెగాస్టార్ నటించిన హిట్లర్ మూవీ ముత్యాల సుబ్బయ్య దర్శకత్వంలో తెరకెక్కగా ప్రేక్షకుల ముందుకు వచ్చి భారీ హిట్గా నిలిచింది. కంప్లీట్ ఫ్యామిలీ ఎంటర్టైనర్గా తెరకెక్కిన ఈ సినిమా చిరంజీవి కెరీర్కి టర్నింగ్ పాయింట్ అని చెప్పవచ్చు. తన ఇమేజ్కు భిన్నంగా ఐదుగురు చెల్లెళ్లకు అన్నగా మెగాస్టార్ నటించిన హిట్లర్ మూవీ బ్లాక్ బస్టర్ హిట్గా నిలిచింది. ఈ సినిమాతో మెగాస్టార్ స్ట్రాంగ్ కంబ్యాక్ ఇచ్చారు. ఈ సినిమా రిలీజ్ అయి దాదాపు 27 ఏళ్లు పూర్తవుతుంది. 1997 జనవరి 4న హిట్లర్ మూవీ రిలీజ్ అయింది. ఆ ఏడాది బిగ్గెస్ట్ కమర్షియల్ హిట్గా నిలిచిన ఈ మూవీని మళ్ళీ జనవరిలోనే రీ రిలీజ్ చేస్తున్నారు. 2025 జనవరి 1న న్యూ ఇయర్ సందర్భంగా హిట్లర్ మూవీని రీ రిలీజ్ చేయబోతున్నట్టు అఫీషియల్గా తెలిపారు. చిరంజీవి, రంభ హీరో హీరోయిన్లుగా నటించిన ఈ సినిమా బ్లాక్ బస్టర్ హిట్ అయింది. Super songs, emotion scenes, commercial elements ఇలా అన్నీ కలిసి ఉన్న ఈ సినిమా అప్పట్లో సంచలన విజయం సాధించింది. మరి ఈ సినిమాతో మెగాస్టార్ అభిమానులు థియేటర్స్లో న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. చూడాలి మరి రీ రిలీజ్ అవుతున్న హిట్లర్ మూవీ మళ్ళీ ఎన్ని కలెక్షన్స్ కలెక్ట్ చేస్తుందో. ఇదండి ఈరోజు టాపిక్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you for watching. Bye everyone.